ఏంటే మళ్ళీ ఆడబిడ్డనే కన్నావా? ఇది వరుసగా మూడోసారి ఆడబిడ్డ. ఈసారి మగవాడిని కంటావు అనుకుంటే మళ్ళీ ఆడపిల్ల కన్నావు.
అది కాదండి, పుట్టేది ఆడ మగ అనేది భర్త మీద ఆధారపడి ఉంటుందంట.
అప్పుడు నేను తప్పు చేసినావా?
ఏంది, నేను ఒకటే కన్నానా? ఇద్దరు కలిసే కదా కనింది.
అల్లుడు, అల్లుడు, వారసుడు పుట్టేసినాడా?
వారసుడు పుట్ల, వారసురాలు పుట్టినది. నేను ముందే చెప్పిన ఇద్దరు తాపేస్తానని, ఈసారి ఖచ్చితంగా కొడుకే పుడతాడని మళ్ళీ కనుక్కోమన్నావు.
సరే వదులు, ఇప్పుడేమైపోయిందే? ఈసారి పుడతాలే.
నేను కూడా అదే అనుకుంటున్నా, కొడుకు పుట్టేదాకా నీ అవ్వ తగ్గేదిలే.
ఏమండి, ఈ ముగ్గురిని పెంచేదానికి మన సోమతి సరిపోదు. నాకు కూడా ఆరోగ్యం బాగలేదండి.
అల్లుడు, ఆ బ్లడ్ చెప్తుంది, నువ్వు కానీ.
ఏంద్రా కానిచ్చేదా? ఏ హీరోయిన్? ఈడేమో తగ్గేది లేదంటాడు, ఓడేమో కాని అంటాడు, మీ ఇద్దరు ఆడుకున్నారా నన్ను?
కొడుకుల మీద ప్రేమతో ఆడబిడ్డల్ని తక్కువ చేయొద్దండి. ఎక్కువ సంతానానికి మీరు ఇబ్బంది పడద్దండి, దేశాన్ని ఇబ్బంది పెట్టద్దండి.